la que no ben. నాకు అదృష్టం ఉండాలి కదా మా నువ్వు వచ్చా అదృష్టం మా కోడలు మా తోడు కొడలు మా ఇంటి మా మొద్ది మా తోడు కొడలు మా మనముడు పెద్ద కొడుకు పెట్టాను పెద్ద పెద్దమ్మ हेलो गाइस मैं हूं आपका दोस्त और मैं आज आपको एक बहुत ही मजेदार चीज दिखाने वाला हूं मेरे स्मार्ट गाय फार्म में भी चलो थोड़ा सा चलते हैं देखो ये बहुत एक बहुत अच्छा सा लक्षण है देखो अब बोले तो क्या करता है मैं चाहता हूं कहानियां कुछ Kere një bukës Se në e një tërkën Se për një klasë Klasë Kane Këta për një klasë Kere një përnja Kare një përnja Kera një përnja Shqiptar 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 ఆయనకు వచ్చి ఒక కూతురు కొడుకు మా మూర్తికి ఆ పాప కుప్పంలో చదువుతుంది ఆ కొడుకు వచ్చి దీంట్లో తిరుపతిలో చదువుతాడు మా పాప వచ్చి ఎంబీఏ చేసా కుప్పానికి ఇచ్చేందాము ఆ పాపకు కుక్క

त्यसो त्यो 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 त्यो

తప్పకుండా నేను అందుకే కదా రామా మా ఇంటికి నీళ్ళన్నా తీసుకుందాం నాకు ఆనందం అయిపోయి మనముడు కూతురు

मैं इसके पाप मार्ट टॉबल मार्ट टॉबलेटों की टॉबल मार्ट आप बोपा तेरा ना हाँ मामूडी हाँ मुस्कान मामूडी किलोने उंगारा हम ठीक है क्या कमेंट आम आदमी रिश्ता रेशम जो आम रेश పిలిచారు అని అనిపించి ఇంకా వెళ్ళాలి ఎప్పుడొచ్చినా కూడాను నేను తెల్ల నీతో నీతో మాట్లాడాలా తిరుపతి ఫస్ట్ నుంచి అందరికి నన్ను అందరికి పుట్టినాను అందరికి పుట్టినాను సైన్యం రైనా రైనా ఎంత మన కుటుంబルメ కదా ఒకటే సర్ ఎక్సమక మా గతేవిడు అడ తప్పకుండా వదిలేయాలి మేడం కోసం మేడం చూడు నిన్న అడిగారు వదిలేయాలి మీ కోసం

सर्पंच <laughs> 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 kita datang ini di I'm <laughs> going మా ఇంటి నాకు అదృష్టం ఉండాలి కదా నువ్వు మా కొడలు మా తోడు కొడాలు మా ఇంటి మా బొద్ది మా తోడు కొడాలు మా మనముడు పెద్ద కొడుకు పెట్ట